ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన పండుగ లాంటి వార్త సీఎం రేవంత్ రెడ్డి అందించడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో రైతు భరోసా పథకం పంట పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రకంగా ఈ క్రమంలో మూడో విడత 3 ఎకరాలు కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాల్లో 3,000 కోట్ల సొమ్మును రేవంత్ సర్కార్ అయితే జమ చేసింది. అయితే 3 ఎకరాల భూమి కలిగిన రైతు భరోసా అర్హత కలిగిన కొందరు రైతుల ఖాతాల్లో ఇంకా డబ్బులు జమ కాలేదు. ఆర్థిక శాఖల్లో రాష్ట్ర ఖజానాలో డబ్బులున్న పెట్టుబడి సాయం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతులు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి కీలక నిర్ణయాన్ని తీసుకుంది. క్షేత్రస్థాయిలో సర్వే చేసిన అధికారులు సాగు యోగ్యం కాని భూములను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఈ క్రమంలో సాగు యోగ్యమైన భూములకు సైతం బ్లాక్ లిస్టులోకి వెళ్ళినట్టు తెలిసింది. ఈ కారణంగా అర్హత ఉన్నటువంటి కొందరికి రైతు భరోసా డబ్బులు జమ కాలేదని అధికారులు పేర్కొంటున్నారు. త్వరలో వారికి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ మేరకు రైతు భరోసా పథకంలో భాగంగా 3 ఎకరాల వరకు లబ్ధిదారులు వెంటనే విడుదల చేయాలని డిప్యూటీ సీఎం, ఇక అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే గుడ్ న్యూస్ తీసుకొచ్చారండి. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎస్సీ వర్గీకరణ ముసాదా బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం. ముసాదాకు తుది మెరుగులు దిద్దాలని ప్రతిపాదన, న్యాయపరమైన చిక్కులు లేకుండా చూడాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఈ విధంగా బీసీ కులగణన చేపట్టిన సర్వేపై కూడా తుది నిర్ణయం తీసుకుంది. బిల్లును కూడా మార్చి 10న జరిగే అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టాలని, కేంద్రానికి పంపాలని కూడా సూత్రప్రాయంగా నిర్మించింది. అదేవిధంగా సెర్పు, మెప్నా రెండింటిని కలిపేందుకు మంత్రివర్గం ఆమోదించింది. స్థానిక సంస్థల ఎన్నికల ఉద్యోగాల భర్తీ విషయంలో స్థానికత ప్రాధాన్యత ఇచ్చే విధంగా తమిళనాడులో అమలవుతున్న రిజర్వేషన్ సూత్రాన్ని తెలంగాణలో అమలు చేయాలని కోరారు. ఇక మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాల గురించి అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. సో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాల వరకు జమ అయింది, ఎంత మొత్తంలో డబ్బులు అకౌంట్లో పడ్డాయి, రేపు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉంది, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో సాగులో ఉన్న భూముల లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేసింది. మొత్తంగా 17.03 లక్షల రైతుల అకౌంట్లో రైతు భరోసా నిధులు అయితే జమ కానున్నాయి. ఇక మరుసటి రోజు మనకు ఏదైతే 32 జిల్లాల్లో 563 గ్రామాల్లో రైతులకు ఒక ఎకరానికి సంబంధించి 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం, ఎకరా విస్తీర్ణం సాగు భూములకు 569 కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది జమ చేయడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం చెప్పినట్టుగానే ఒక ఎకరం వారికి రిలీజ్ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 2 ఎకరాల వరకు కూడా డబ్బులు ఆ రైతన్నలకైతే ఇచ్చింది. తాజాగా 3 ఎకరాలు ఉన్న రైతులకు ఇస్తున్నట్లు, అందువల్ల ప్రస్తుతం 3 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది వస్తున్నాయన్నమాట. చాలా మంది ఎదురు చూస్తున్నారు, మాకైతే డబ్బులు ఒక్క రూపాయి కూడా రావడం లేదంటున్నారు. అయితే దీనిపైన ప్రభుత్వం నుంచి స్పష్టత అయితే రావడం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం 44.82 లక్షల మంది రైతులకు 3,487.82 కోట్లను జమ చేసినట్లు వివరాలు వెల్లడించారు. మిగిలిన వారికి త్వరలోనే నిధులు అనేది జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఖజానాలో డబ్బులు ఉన్నప్పటికీ కూడా రైతుల ఖాతాల్లో నిధులు జమ కాకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారు. ఇందుకు సంబంధించి 9,660 కోట్ల రూపాయలు అయితే Rythu Bharosa చేయాలని ప్రభుత్వం భావించింది. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు జమ చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగానే ప్రభుత్వ విధానాల ప్రకారం అయితే వాస్తవానికి మనకు జనవరి నుంచి ప్రారంభించి 2 నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇక ఫిబ్రవరి కూడా కంప్లీట్ కావడంతో ఇప్పుడు మార్చి ఇది ఒకటే నెల ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయని చెప్పేసి చాలా మంది అయితే రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. కానీ నిధులు అనేది జమ కాకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు వ్యవసాయ అధికారులకు, రెవెన్యూ శాఖకు సమన్వయ లోపం వల్ల ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు జమ చేసిందో, దాంతోపాటు 1 ఎకరం, అరెకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది వారి వారి ఖాతాల్లో జమ చేయని వైనం కనిపిస్తుంది. ఇందుకు ప్రధానంగా కొన్ని సర్వే నెంబర్లు అనేది బ్లాక్ చేయడంతో అందులో సాగు చేస్తున్నటువంటి నిజమైన సాగు లబ్ధిదారులకు కూడా డబ్బులు అనేది రిలీజ్ కాలేదని చెప్పేసి ఇటువంటి వారు technical IFSC code, Aadhaar card, పట్టా పాస్ పుస్తకం, ఇప్పుడు కొత్తగా అప్లికేషన్లు కూడా తీసుకుంటున్నారు అనమాట. ఏదైతే జనవరి 1 తారీఖు నుండి ఆ కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మొదటి వారం మార్చిలో డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు. అందుకు అనుగుణంగా ప్రభుత్వం అర్హత ఎవరైతే ఉన్నారో సాగు చేస్తారో వారికి మాత్రం బ్యాంక్ అకౌంట్ క్లియరెన్స్ ఉన్న వారికి లిస్ట్ అనేది రెడీ చేయాలని ప్రతిపాదనలు అయితే వచ్చాయట. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు 2 విధాల్లో కంప్లీట్ చేసింది. ఒకటేమో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి డబ్బులు అనేది రిలీజ్ చేసింది. రెండో విధానం వచ్చేసి మనకు ఎకరాల వారీగా పెంచుకుంటూ డబ్బులు అనేది విడతల వారీగా అకౌంట్లో జమ చేసింది. కొన్ని టెక్నికల్ ఇష్యూ రావడంతో ఈ రైతు భరోసాను పక్కన పెట్టినట్లు అప్డేట్లు అయితే అందుతున్నాయండి. ఆర్థిక శాఖకు వ్యవసాయ అధికారులు ఇక రెవెన్యూ అధికారులు సహకరించకపోవడంతో కొన్ని పొరపాట్లు తప్పులు దొరికాయని చెప్పేసి వాటిని త్వరలోనే సార్ట్అవుట్ అయితే చేస్తామని, ఇప్పటి వరకు Rythu Bharosa నిధులు ఎవరికైతే జమ కాలేదో వారికి తప్పనిసరిగా మార్చి 31లోగా అందరి అకౌంట్లో డబ్బులు అనేది వారి వారి ఖాతాలకు డీబీటీ పద్ధతిలో నేరుగా జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే అందుతుందండి. పీఎంకి సంబంధించి కిసాన్ ఏదైతే 19వ విడత డబ్బులు జమ కావడం జరిగింది. ఇప్పుడు 20వ విడత కోసం ఎదురు చూస్తున్న వారికి తొందరలోనే జూన్లోనే మనకి ఏదైతే 20వ విడత డబ్బులు కూడా మరోసారి ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అంతకంటే మీరు తప్పకుండా కేవైసీ అయితే చేసుకొని ఉండాలి. కొంతమంది ఇప్పటికే 19 విడత రాని వారు కూడా ఉన్నారట మొత్తానికి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు ఈ కేవైసీ నిర్లక్ష్యం వహించడంతో 2000 రాలేదని చెప్పేసి చేతులారా అనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే కొన్ని బిల్లులు అయితే పాస్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. కొన్ని పథకాలకు సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఏంది, ఇందుకు సంబంధించి ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకు రేపు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. చాలా తక్కువ సమయం ఉండడంతో ప్రభుత్వం మళ్ళీ ఈ మార్చిలోనే పూర్తి స్థాయిలో కూడా బ్యాంక్ పనిదిలాలు చాలా తక్కువగా ఉన్నందున స్పీడప్ చేయాలని, నిజమైన సాగు చేసే లబ్ధిదారుల లిస్ట్ అనేది రెడీ చేసి ఫైనల్ చేయడానికి ప్రభుత్వం తుది నివేదికను రెడీ చేసి ఇవ్వాలని చెప్పేసి అప్డేట్లు అయితే అందుతున్నాయట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేత నీలి రంగులో కొత్త రేషన్ కార్డులు త్వరలోనే జారీ చేయబోతున్న ఉగాది కానుకగా. ఇందులో వచ్చేసి అందరూ అనుకున్నట్టుగానే కేజీల సన్న బియ్యం అయితే జారీ చేయనున్నారు. ఇక ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా మార్చి 15 తారీఖు నుంచి L1 కేటగిరీకి వచ్చిన వారందరికీ ప్రభుత్వం ₹1,00,000 వారి అకౌంట్లో అయితే జమ చేయడానికి సిద్ధమైందనమాట. కొన్ని నిబంధనలు వాటిని అయితే అన్ని వర్తిస్తాయని చెప్పేసి అప్డేట్లు అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గత రైతు బంధుతో పాటు ఈసారి కొత్త మార్పులు, కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. కాబట్టి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు ఇవన్నిటికి ఇవ్వద్దని చెప్పేసి కరాఖండిగా కొన్ని రూల్స్, జియో ట్యాగింగ్ అధికారులు సమన్వయమై ఫస్ట్ అందులో ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి లిస్ట్ అయితే తీశారు. కాబట్టి అందువల్ల కొంతమందికి అనర్హులకు రాకపోయినా పర్లేదు, కానీ అర్హులైన వారు కూడా అనర్హుల లిస్టులోకి వెళ్ళడంతో కొంతమంది అయితే అకౌంట్లో డబ్బులు పడడం లేదు. గతంలో రైతు బంధు అనేది వచ్చింది, మా పక్కన చిలక ఉన్న వారికి కూడా వచ్చాయి, మాకు రాలేదని చెప్పేసి ఇలా గోలు పెడుతున్నారు. దీన్ని ప్రభుత్వం సార్ట్అవుట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి అప్డేట్లు అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు సాగు చేస్తున్నటువంటి రైతులతో పాటు సాగు కాని భూములు కూడా ఉన్నాయి. అయితే మిగతా రైతులకు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చే పరిస్థితి అయితే నెలకొన్నట్లు వారిని కూడా అలర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు జమ చేసినా కూడా ప్రభుత్వం ఎకరాల వారీగా పెంచుకుంటూ పోవాలి కాబట్టి సర్వే నెంబర్ బ్లాక్ లిస్ట్ ఆధారంగా ఖాతాలు అదేవిధంగా అవన్నీ కూడా బ్లాక్ లిస్ట్లో వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి అప్రమత్తమైనటువంటి అధికారులు వాటిని సార్ట్అవుట్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతుందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. మీ ఫోన్లో మెసేజ్లు కూడా వస్తాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత మొత్తంలో అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి.